రాష్ట్రంలో ఆర్థిక సంక్షోభంలో లారీ రవాణా రంగం కూరుకుపోయింది అని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా లారీ ఓనర్స్ అసోసియేషన్ అధ్యక్షులు దుగ్గన నాగరాజు పేర్కొన్నారు. కాకినాడ రూరల్ జిల్లా తూరంగి గ్రామంలో జరిగిన సమావేశంలో మాట్లాడారు. గ్రీన్ ట్యాక్స్ తగ్గించడం పట్ల ఉమ్మడి గోదావరి జిల్లా లారీ ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రధాని నరేంద్ర మోడీ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు.
రవాణా వ్యవస్థ అనేది చాలా తీవ్రమైన పరిస్థితిలో సాగు బతుకుల మీద ఉంది. దీని మీద నిన్న జిల్లా కలెక్టర్ గారికి మా ఇబ్బందులన్నీ కూడా కంప్లైంట్ ద్వారా ఇచ్చి గ్రీన్ సెల్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మొన్న రీసెంట్గా నాలుగు నెలలు ఐదు నెలల ముందు జిల్లా కలెక్టర్ గారు, మన కాకినాడ జిల్లా కలెక్టర్ గారు ఒక ప్రెస్ మీట్లో లారీ ఓనర్ల మీద, లారీ యూనియన్ల మీద ఒక ప్రెస్ను ప్రెస్ ద్వారాగా కొన్ని అంశాలు చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు, అయ్యా దయించి ఒకటే చెప్పగలుగుతున్నాం, జిల్లా యూనియన్ల తరపు నుంచి సుమారు ఇరవై ఎనిమిది యూనియన్లు అంటే దగ్గర దగ్గర ఐదు ఐదు లక్షల మంది ఉపాధి పోషించుకుంటూ, భార్య పిల్లల్ని పోషించుకుంటూ ఎన్నో సంవత్సరాలు బట్టి గడుచుకున్న యూనియన్లు ఇవి. మరి నిజంగా మీరు ప్రెస్ మీట్ పెట్టిన కాడి నుంచి కూడా ప్రతి పార్టీ కూడా, సరుకాల పార్టీ ప్రతి పార్టీ కూడా మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తూనే ఉన్నారు. నాకు నచ్చిన కిరాయి ఇస్తాను, మీరు వెళ్తే వెళ్ళండి, లేకపోతే మేము కలెక్టర్ గారికి కంప్లైంట్ పెడతాం, మీరు రుబాబు చేస్తే ఎస్పీ గారికి కంప్లైంట్ పెడతాం అని చెప్పేసి ప్రతి పార్టీ, ప్రతి ఊర్లోని ప్రతి యూనియన్ కూడా చాలా ఇబ్బంది గురయ్యే పరిస్థితిలో ఉంది. దయించి ఒకటే చెప్తున్నాం కలెక్టర్ గారికి, నిజంగా ఇవాళ వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వంలో రెండు వేల ఇరవై రెండు నుంచి కూడా మేము పడుతున్న ఇబ్బందులు, మేము పడుతున్న కష్టాలు గ్రీన్ ట్యాక్స్ విధంగా కానీ, జగన్మోహన్ రెడ్డి పెట్టిన అంశాల మీద చాలా చిత్రహింసలు అనుభవించడం జరిగింది గత ప్రభుత్వంలో. ఈరోజు దేవుడి అనుగ్రహంతో ఇవాళ కూటమి ప్రభుత్వం నిజంగా ఒక బ్రహ్మ, ఒక విష్ణు, ఒక మహేశ్వరుల కింద మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి భగవంతుడి ముగ్గురిని కలిపి ఆంధ్రప్రదేశ్కి ఇవాళ ప్రజలందరికీ కూడా ఊపిరి పోసేలా చేయడం అనేది చాలా అదృష్టంగా భావించాలి ప్రజలందరూ కూడా. దాంట్లో ముఖ్య అంశం ప్రతి ఎలక్షన్కి కూడా నేను రైతు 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 అంటారు ప్రభుత్వం. పండించే రైతు ఎంత గొప్పవాడో ఆ పండించే వస్తువు కూడా తీసుకెళ్ళి రవాణా రంగంలో తీసుకెళ్ళి ఆ గమ్యం చేర్చి వ్యక్తి కూడా రవాణా వ్యవస్థ అనేది కూడా చాలా కీలకమైన వ్యక్తి అనే మీరు భావించాలి మమ్మల్ని. ఎందుకంటే నిజంగా ఇవాళ ఒక లారీ తీసుకోవాలంటే సుమారు అరవై లక్షల రూపాయలు రోడ్డు ఎక్కేటప్పటికి అవుతుంది. దానికి తొంభై వేల రూపాయలు నెలకు వాయిదా కట్టుకోవాలి మేము. ఐదు సంవత్సరాలు పెడతారు వాళ్ళు. మరి ఒక్క ఒక్కసారి ఆలోచించండి, ఇవాళ నిజంగా గ్రీన్ ట్యాక్స్ అనేది తీయడం అనేది ఇవాళ లారీ యూనియన్ నుంచి లారీ ఓనర్లు అందరూ కూడా చాలా గొప్పగా చెప్పుకునే పరిస్థితి ఇవాళ ఏర్పడింది. అదే కాకుండా రెండు వేల ఇరవై రెండులో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ఏదైతే గ్రీన్ ట్యాక్స్ డబుల్ కట్టమని చెప్పేసి జీవో ఇచ్చిందో పక్క రాష్ట్రాల్లో ఏ రాష్ట్రాల్లో కూడా అమలు అవ్వలేదు. ఈ రాష్ట్రంలోనే మా కర్మ, మా దౌర్భాగ్యం, మా దరిద్రం అనుభవించడం జరిగింది. ఇవాళ రాక్షస పరిపాలన పోయి మంచి పరిపాలన ఉన్నాం మేము. నిజంగా ఏదైనా చెప్పుకుంటే కానీ బాధ తెలియదు అన్నట్టు ఈరోజు జిల్లా యూనియన్ నుంచి అన్ని కూడా ప్రెస్ మీట్ పెట్టి ఇవాళ చెప్పడం జరుగుతుంది. నిజంగా ఇవాళ ఏదైతే ఇరవై రెండులో పెట్టారో నుంచి పది సంవత్సరాల లోపల పదిహేను వందల రూపాయలు గ్రీన్ ట్యాక్స్, పది సంవత్సరాల నుంచి పన్నెండు సంవత్సరాల లోపల పాత బళ్ళకి మూడు వేల రూపాయలుగా గ్రీన్ ట్యాక్స్ అని చెప్పి చెప్పడం జరిగింది. మరి నిజంగా టీడీపీ ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగులో రెండు వందల రూపాయల గ్రీన్ ట్యాక్స్ ఉండేది. ఏ లారీకైనా రెండు వందల రూపాయల గ్రీన్ ట్యాక్స్ ఉండేది. ఇవాళ నిజంగా చాలా మట్టికి మాకు ప్రభుత్వం న్యాయం చేసిందని అనుకోవాలి. మరి ఆఫీసర్లు తప్పు, ఆన్లైన్ దాని సాఫ్ట్వేర్ తప్పు తెలియదు, కానీ ఈరోజు సుమారు ఒక్కొక్క లారీ ఓనర్కి అరవై వేల నుంచి డెబ్బై వేల రూపాయలు ఇవాళ పాత బాకీలు కట్టమని లారీ ఓనర్కి చెప్పడం జరుగుతుంది. మరి ఒక్కసారి లారీ ఓనర్ డెబ్బై వేల రూపాయలు అరవై వేల రూపాయలు ఒకసారి కడితే కానీ ట్యాక్స్ తీసుకోవట్లేదు. ఒక ఈ డబ్బులు కడితే కానీ బ్రేక్ తీ ఫిట్నెస్ తీసుకోదు. ఈ ఈ డబ్బులు కడితే కానీ నేషనల్ పర్మిట్ తీసుకోదు. మరి ఇది ఎవరికి చెప్పుకోవాలంటే ప్రభుత్వం దృష్టికే తీసుకెళ్లాలని చెప్పి ప్రెస్ మీట్ ద్వారాగా నేను కలెక్టర్ గారి ద్వారా కూడా చెప్పడం జరిగింది. అదే కాకుండా ఈరోజు మరి గత రెండు వేల ఇరవై నాలుగులో వరకు కూడా ఇరవై ఇరవై మూడు వరకు కూడా బాగానే నడిచింది. ఏదైనా లోడ్ అనేది మేము వెళ్ళినప్పుడు రోడ్లో పోలీస్ చెకింగ్ అవ్వచ్చు, ఆర్టీఓ చెకింగ్ అవ్వచ్చు, లారీ నిలిచి నిలిపించి నిలిపి మా రికార్డు మా ఓవర్లోడు రెండు పేపర్లు పట్టరమని చెప్తారు ఆఫీసర్లు. ఈ అంశం మీద మేము రికార్డు అంతా చెక్ చేసుకుని పెరపెట్టుకుంటే బండి పంపించేస్తారు. ఓవర్లోడ్ ఉన్న బండి రికార్డు పోలీసులో లేకపోయినా దాని కేసు రాసేవారు, అక్కడ సంతకం పెట్టించుకునేవారు ఆఫీసర్లు, బ్రేక్ ఇన్స్పెక్టర్లు కానీ ఆర్టీఓ కానీ. ఈ రోజు టోల్ గేట్లు ఎక్కడ దుక్కున్న హైవేలో టోల్ గేట్లు రావడం వల్ల మమ్మల్ని ఎవరు కూడా చెకింగ్ లేకుండా ఆఫీసరు రికార్డు పోలీసులో ఉన్నా కూడా లా బ్రేక్ లేదని, ఇన్సూరెన్స్ లేదని, పర్మిట్లు లేవని వాళ్ళు ఇష్టానుసారమైన ఫైన్లు సీసీ కెమెరాల ద్వారా కొట్టేస్తుంటే మరి ఏ స్టేట్కి ఆ స్టేట్లో ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళి మరి నేషనల్ పర్మిట్ కట్టాలన్నా, ఫిట్నెస్ కట్టాలన్నా, ఇన్సూరెన్స్ కట్టాలన్నా, ఇన్సూరెన్స్ బ్రేక్ చేయించుకోవాలన్నా ఈ అమౌంట్ అంతా కడితే కానీ మేము సిస్టమ్ తీసుకోవట్లేదు, మేము కట్టమని చెప్తే రోజు నెల ఐదు రోజులు రెండు నెలలు కూడా బళ్ళు ఆఫ్ చేసుకునే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఎక్కడ ఫైన్ రాశారో ఆ స్టేట్లోకి వెళ్ళి తీయించుకోవాలి. ఆ స్టేట్కి వెళ్ళాలంటే ఆ భాష రాదు మాకు, అక్కడ ఎవరు పరిచయాలు ఉండరు. మళ్ళీ ఈ రికార్డ్ అంతా ఆ రోజు కొట్టిన ఫైన్ ద్వారాగా ఈ రోజు కొట్టి ఈ రోజు మేము రికార్డ్ అంతా పోర్చి మరీ జిరాక్స్ తీసుకుని వాళ్ళకి ఆన్లైన్లో పెట్టి ఆ వెస్ట్ బెంగాల్లో కానీ, అవుట్ ఆఫ్ స్టేట్లో కానీ, ఒరిస్సాలో కానీ మళ్ళీ అక్కడ బ్రేక్ అక్కడ ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళి సుమారు పదిహేను వేల నుంచి ఇరవై వేల రూపాయలు ఖర్చు పెడితే కానీ ఆ ఈ దగ్గర దగ్గర ఈ లక్షలో దగ్గర దగ్గర ఒక లారీ ఓనర్ కూడా అరవై వేలు డెబ్బై ఐదు వేలు ఇదేంటో అర్థం కాని పరిస్థితిలో తయారైపోతే కొన్ని వందల కోట్లు ఫైన్లు పడిపోవడం జరిగింది.